హాయ్ అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేము బాగానే ఉండాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఈరోజు వీడియోలో ఏమంటే, అంతకుముందు నరసరావుపేట దగ్గర ఈ చిన్న చిన్న రోళ్ళు అవన్నీ అమ్ముతున్నారు, తీసుకొచ్చానని వీడియోలో కూడా పెట్టా కదండి. అయితే ఇక మంత్లీ ప్రాబ్లం అయిపోయిన తర్వాత ఇక మనం చేసుకోవాలి కదా, ఇక అలాగే ఇక అయిపోయింది. ఇల్లంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇక మొదలు పెట్టానండి, ఇక చేసుకుంటున్నాను. ఈ రోలు మనం సీజనింగ్ చేసుకోవాలి కదండి, అది ఇక మొదలు పెట్టాను. అది ఈ రోలుకు సంబంధించి నేను ఏమేమి చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను, తప్పకుండా చూడండి. తప్పకుండా చూసి మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ చేయండి. అయితే ఈ వీడియోలో ఏమంటే, ఈ రోలు సీజనింగ్ చేశాను. చేసిన తర్వాత రోలుకి ఉండ్రాలు పోసుకుంటాం కదండి. రోలు అంటేనే గౌరమ్మ తల్లితో పోలుస్తాము, అలాగే విఘ్నేశ్వరుడితో కూడా పోలుస్తాం కదా. అందుకని మనం ఫస్ట్ ఇదంతా సీజనింగ్ చేసిన తర్వాత ఇక రోలుకి పూజ చేసుకున్నాను. అలాగే ఉండ్రాళ్ళు పెట్టాను, తాంబూలం పెట్టాను, పసుపు రాసి బొట్లు పెట్టాను. అలాగే ఈ రోట్లోనే మా వారు గారెలు ఉండు అని చెప్పని అడిగారు. అడిగితేను ఇంక ఈ రోట్లో చిన్ని రోట్లోనే గారెలు పిండి రుబ్బానండి. దాంట్లో మా వారు కూడా సహాయం చేశారులేండి, అది కూడా చూపిస్తాను. ఇంకా చాలా చాలా చూపిస్తున్నానండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి మా వారు ఊరు వెళ్తూ ఉంటుంటారు, వస్తూ ఉంటారని అప్పుడప్పుడు వీడియోలో చెప్తూ ఉంటున్నా కదా. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, మా అంటే వ్యాపారిచ్చే వెళ్తాడనమాట. ఇక వెళ్ళినప్పుడు అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి, పెద్ద వయసు కదండి, ఇంకా అమ్మ వాళ్ళని కూడా చూసి వస్తూ ఉంటాడు. ఇక మా మరదలు మాకు గోరింటాకు చెట్టు ఉందన్నమాట అమ్మ వాళ్ళకి, మా మరదలు పంపించింది గోరింటాకు, అది కూడా వేసుకొని పెట్టుకున్నాను. అంతవరకు కంప్లీట్గా చూపిస్తున్నానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. నిన్న పెట్టిన వీడియో ఎందుకు పోలేదో నాకైతే అర్థం కాలేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీ ఆదరాభిమానం ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel Vijayalakshmi Malluri. ఇదిగోండి, ఇక అంతా అయిపోయింది కదా, ఇవన్నీ చూపిస్తున్నానండి. అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. ఇక సీజనింగ్ చేసిన తర్వాత ఇది ఏ రోజు మొదలు పెట్టానంటే సోమవారం రోజు. అలాగే ఇంకా షాపింగ్ కూడా వెళ్ళానండి, అది కూడా ఉంది ఈ వీడియోలో, తప్పకుండా చూడండి. షాపింగ్ కూడా వెళ్ళాను సోమవారం రోజు, మంగళవారం రోజు వీడియోలు అనమాట. ఈ రెండు రెండు వీడియోలు కలిపి ఒక వీడియోలో పెడుతున్నాను, ఓకేనా. ఇంక ఇదిగోండి, పసుపు రాసి బొట్లు పెట్టుకున్నాను. కొంచెం అంతా ఆయిల్ కూడా రాశానండి, ఎందుకంటే బాగుంటుంది కదా. ఆయిల్ రాస్తే ఏమంటే నున్న బారిద్ది అనమాట కొంచెం, అందుకని కొంచెం ఆయిల్ రాశాను. ఇంక రాసి ఇదిగోండి, బీ పిండి ఇంట్లో ఉంటుంది కదా, కొంచెం అంతా బెల్లం వేడి నీళ్ళల్లో కొంచెం కాసాను. పచ్చి చలివిడి ఉండ్రాళ్ళంటే విఘ్నేశ్వరుడికి చాలా అంటే చాలా ఇష్టం అండి. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేనేమి పూజలు చేసుకోకూడదని నేనేమి చూయించట్లేదండి.
నన్ను సపోర్ట్ చేయండి. నేనైతే చాలా బాగా చేసుకునేదాన్ని. శుక్రవారం వస్తేనే మా అమ్మవారికి కాయిన్స్తో అష్టోత్తరం చేసుకునేదాన్ని, అలాగే కుంకుమార్చన చేసుకునేదాన్ని. ఇలా రోలుకి పసుపు రాసి బొట్లు పెట్టుకొని పూజించుకునేదాన్ని, కలిసిన చెంబు పెట్టుకొని పూజ చేసుకునేదాన్ని. ఇక అవన్నీ ఏమి చేయకూడదు కదండి, ఇంకా అందుకని మావయ్య గారు చనిపోయి ఉన్నారు కదా, అందుకని ఏమి చేయట్లేదు. కానీ కొత్త రోలు కదండి, ఏదో ఇంతవరకు చేయాలి అని చెప్పి ఇక చేస్తున్నాను. తప్పుగా భావించొద్దు, ఆ తప్పుగా కామెంట్లు పెట్టకండి, ఓకేనా? ఇంక నేనైతే ఇంక ఇలా ప్రస్తుతానికైతే ఇలా ముడిది రోలు వాడకూడదండి, అందుకని నేను అలా చేశాను అనమాట. ఇక పసుపు రాసి బొట్లు పెట్టుకొని కొన్ని చామంతి పూలు, అలాగే ఐదు ఉండ్రాలు చేశానండి. ఇంకా ఐదు ఉండ్రాలు రోట్లో పెట్టి ఇంకా తాంబూలం పెట్టానండి. ఇంకా కడ్డీలు కూడా ఏం వెలిగించకూడదని నేనేం వెలిగించలేదు, ఇంతవరకే చేశాను. ఇక జామ పండ్లు ఉన్నాయి కదండి, ముందు వీడియోలో పెట్టా కదా, జామ పండ్లు మా వారి కూరగాయలతో పాటు తెచ్చారని. ఇక ఆ జామ పండు ఉంటే ఒక పువ్వు పెట్టి, ఒక్క అవంతా కూడా ఏమి లేవు, ఒక పువ్వు పెట్టి ఇక తాంబూలం కింద పెట్టాను అనమాట. చాలా అంటే చాలా మంచిదండి, మనం ఇలా చేసుకుంటే మనకి సౌభాగ్యవంతంగా ఉంటాము, మన ఇల్లు కూడా ఎంతో ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతామని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. అలాగే చాలా అంటే చాలా మంచిదండి, మనం ఏది వండుకొని తిన్నా కూడా తొందరగా జీర్ణమైద్ది అనమాట ఇలా పూజించుకొని చేసుకుంటే. అది నా నమ్మకం అండి. నాతో ఎంతమంది ఏకీభవిస్తారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక నేనైతే ఇక ఇలా ఇక సీజనింగ్ అయిపోయిన తర్వాత ఇక స్నానం చేసి వచ్చి ఇదంతా చేశాను. ఇంక ఇగోండి పాలు కూడా వచ్చినాయి. ఇది సోమ సోమవారం రోజు వీడియో అనమాట. ఎక్కడి వరకు తీసాను అనేది కూడా సోమవారం తప్పకుండా చెప్తాను, వాయిస్ ఓవర్లో చెప్తున్నాను చూడండి. ఇక సీజనింగ్ అయిపోయి అయిపోయింది. ఇంకా గౌరమ్మ తల్లిని అలాగే విఘ్నేశ్వరుణ్ణి కొలుసు అంటే మనసులో అనుకొని ఇక రోలుకి పూజ చేసుకొని అలా తాంబూలం పెట్టి ఉండ్రాలు పెట్టానండి. ఎలా ఉందో తప్పకుండా చెప్పండి నా చిట్టి రోలు. ఇంక ఇదిగోండి ఇక బజార్కి బయలుదేరాము. అది ఏమేమి తెచ్చాను అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. వీడియో లెంత్ అయిపోతుందని చెప్పి ఇంక నేను చూపించలేదనమాట. ఇంక అదిగోండి నా సెంటిమెంట్ ఉన్న పర్సుని తీసుకొని ఇంక బయలుదేరాం ఆటోలో. మా వారు లేరని ఊరు వెళ్ళారని చెప్పా కదా. ఇక అంటే రోజు వెళ్తారనమాట. మాకు ఓన్ వ్యాపారం ఉందని చెప్తా ఉంటా కదా, మాకు మగ్గాలు నేపిస్తూ ఉంటామని. ఇక ఆ వ్యాపారం రీత్యా మా వారు వెళ్ళి వస్తూ ఉంటుంటారనమాట. ఇంటి దగ్గర ఉండటం అనేది చాలా తక్కువ. మన సొంతంగా చేసుకుంటున్నప్పుడు మనం దగ్గరుండి చూసుకోవాలి కదా. ఇక అలా వెళ్ళి వస్తూ ఉంటుంటారు. అలాగే ఈరోజు కూడా వెళ్ళారనమాట. ఇంక ఇదిగోండి ఇంకా మెయిన్ సెంటర్ అనమాట ఇది. మేము స్టీల్ కొట్ల బజార్ అంటాము.
మెయిన్ సెంటర్ అనమాట ఇది. ఇక ఆటోలో వెళ్ళి బయలుదేరాము. మేము ఎప్పుడు ఈ షాప్కే వస్తాం అనమాట. ఇదిగోండి ఈ క్యారేజీ ఒకటి తీసుకుందామని చెప్పి మా అమ్మాయి చూసింది, కానీ నాకు ఎందుకో స్టీల్ ఆట మీద పెద్దగా అంటే ఇప్పుడు మనకేం అవసరం అనేది చూసుకొని తీసుకోవాలి కదండి. ఇక మా అమ్మాయి క్యారేజీ బాక్స్ తీసుకెళ్దామా, ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు బాగుంటుంది అని చెప్పి చూస్తూ ఉంది. కానీ నేనైతే ఒప్పుకోలేదండి. అవి ఏం తీసుకొచ్చామనేది తప్పకుండా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇది నెక్స్ట్ ఎప్పుడన్నా, ఇది కొంచెం బడ్జెట్ ఎక్కువ అండి. ఎంతంటే దాదాపు పదమూడు వందల యాభై రూపాయలు ఏమో చెప్పాడు. మనం అంత బడ్జెట్ తీసుకెళ్ళలేదు. ఇంక మా వారికి చెప్తే ఫోన్ చేసి మా వారిని అడిగాము, మీకు నచ్చినవి తీసుకొచ్చుకోండి, ఇంక తర్వాత నేను వచ్చినప్పుడు తీసుకుందాంలే, అంత బడ్జెట్ మీ దగ్గర లేదు కదా, వద్దులే ఇప్పుడు తర్వాత తీసుకుందాం అన్నారు. ఇక అందుకని అవి చూసి ఇక పక్కన పెట్టేసాము. పక్కన పెట్టి వాటికి సంబంధించినవి ఇత్తడి తీసుకున్నాం అనమాట. ఈ క్యారేజీ మనం నేను తీసుకుంటాలే, మీరు మీకు కావాల్సినవి మీరు తెచ్చుకోండి అని అన్నారు మా వారు. ఇక అందుకని ఇక అవి తీసుకోకుండా ఇత్తడి వస్తువులు గిన్నెల సెట్టులు తీసుకున్నాం. మా అమ్మాయి ఒక గిన్నెల సెట్టు తీసుకుంది, ఇంక నేను కూడా ఒక గిన్నెల సెట్టు సైజు వారీగా ఉంటాయి కదా ఇత్తడి సామానంలో తీసుకున్నాం అనమాట. అదే నేను చెప్తుంది. ఇక వాటిల్లో ఏం తీసుకున్నాను అనేది తప్పకుండా చూపిస్తాను మీకు, తప్పకుండా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక ఇదైతే తీసుకుంటామండి, తర్వాత మా వారితో కలిసి వెళ్ళి అప్పుడు తీసుకుంటాను. ఇది హోల్సేల్ షాప్ అనమాట. ఈ మేము ఈ ఊరు వచ్చి ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు అయింది. అప్పటి నుంచి కూడా ఈ షాప్కే వస్తాం అనమాట. ఏ చిన్న వస్తువైనా ఏ పెద్ద వస్తువైనా కూడాను ఈ షాప్కే వచ్చి తీసుకెళ్తూ ఉంటాము. అలా పరిచయం అనమాట. బాబాయి మాకు ఒక రూపాయిగా అటు ఇటుగా చూసి ఇస్తూ ఉంటాడు. ఇక అలాగే ఇక వేరే షాపులు అంటే మనకేం తెలియదు, అన్ని షాపులు ఉన్నా కూడా మనం వెళ్ళంలేండి, ఇంక ఈ షాప్కే వచ్చేది. అన్ని వెరైటీలు ఉంటాయండి, ఎన్ని కావాలంటే అన్ని ఉంటాయి అన్నమాట. ఇంక తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇంక ఇది తెల్లారి మంగళవారం రోజు అనమాట. ఉదయాన్నే ఇంకా ఇదిగోండి ఇలా ముగ్గేసుకున్నాను. అది సోమవారం రోజు షాపింగ్ చేసా కదా, ఇంకా అంతవరకు సోమవారం రోజు తీసిన వీడియో అనమాట. ఇది మంగళవారం రోజు. ఇంక ఇదిగోండి చిన్న పీఠకం వేసుకున్నానండి, సింపుల్గా ఇలా వేసుకొని నాకు ఎందుకో బాగా నచ్చిందండి. బాగా నచ్చి వీడియో తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది ముగ్గు కూడాను. ఇంకా అలా ఇక ఈరోజు ఏమంటే మంగళవారం రోజు అన్నా కదా, ఇక గారెలకు పోసానండి. ఇక మా వారు గారెలు అడిగారు. ఇక గారెలు పిండి ఆ రోట్లోనే రుబ్బి ఈ గారెలు వండాలన్నమాట. ఇదిగోండి ఈ మందార మొక్క బంక తెగులు అని అంటాం కదా, తెల్ల బూజు తెగులు అలా వచ్చిందనమాట. ఇక నరికేస్తే ఇక ఈ చిల్లలన్నీ వచ్చినాయండి. ఇక ఇప్పుడు ఈ టైంలో కొంచెం అంత ఎదిగిన తర్వాత బలం మందు వేస్తే ఇక మొక్క కూడా బాగా వచ్చిద్ది అనమాట. ఇంకా వేయాలండి, వేయలేదు ఇంతవరకు, చూపిస్తాలేండి నేను వేసేటప్పుడు కూడాను వీడియో తీసి నేనేం బలం మందు వేస్తాను. ఇదిగోండి రుద్రజడ చెట్టు అని అంటాం కదా, అదనమాట.
రెండో తులసి మొక్క అని కూడా అంటారు రుద్రజడ చెట్టు. శివయ్యకి చాలా ఇష్టం అండి. మనం మనసులో కోరిన కోరిక కోరుకొని స్వామికి రుద్ర జడ చెట్టు దళం పెట్టి మనసులో కోరిక కోరుకుంటే ఖచ్చితంగా తీరిద్దండి. నాకైతే తీరింది. నేను అందుకనే పరిమాల కుండీలో వేసి పెంచుకుంటాను ఆ చెట్టుని. సబ్జా చెట్లు అని కూడా అంటారు. మీకు మనకి అచ్చ తెలుగులో చెప్పాలంటే సబ్జా చెట్లు అని అంటారు, కానీ సంస్కృతంలో రుద్రజడ చెట్టు అని అంటారు. తులసి మొక్కలతో పాటు ఇక నేను దాన్ని పెంచుకుంటూ ఉంటానన్నమాట. ఇక ఎప్పుడన్నా స్వామికి శివయ్యకి మాత్రమే పెడతానన్నమాట. ఇక అది ఇక ఇగోండి గార్లికి పోసాను. ఎన్నండి, మూడు గుప్పులు పోసానండి అంతేను. ఆ చిన్ని రోట్లో నెలగో కదా, మరిన్ని పోసినా అని మూడు గుప్పిళ్ళు పోసాను. అవే ఇరవై గారెల దాకా అయినాయిలేండి. ఇక టీ కూడా పెట్టాను, కాగిపోయినాయి. ఇక ముగ్గేసి వచ్చి టీ పెట్టి చిన్న క్లిప్పింగ్ తీసుకున్నానండి. ఇక బయటికి వెళ్ళి వీడియో ముగ్గేసా కదా, ఆ వీడియో తీసుకొని వచ్చి ఇక కాగిపోయినాయి. ఇక మా వారు కూడా లేచారు. ఇక ఆయనకి నాకు టీ పోస్తా ఉన్నాను. అయితే మనం ఏమంటే రోట్లో రుబ్బుకున్న టేస్టే వేరుగా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది కదా. కాకపోతే ఏమంటే ఇప్పుడు ఈ మిక్సీలు గ్రైండర్లు వచ్చినాయి కదండి. ఈ వచ్చిన కాడి నుంచి అవి పక్కన పెట్టేసాం. కానీ మనకి అలా చేసుకుంటేనే చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం అండి ఇదివరకు. ఇప్పుడు ఏముందండి, సుఖమరిగి అవన్నీ వచ్చిన తర్వాత సుఖమరిగిపోయాము. కష్టం అంటే ఏంటో తెలియట్లా మనకి ఇప్పుడు ఈ మధ్యకాలంలో. ఇంకా మా వారికి కూడా టీ పెట్టి ఇచ్చాను. ఇక నేను కూడా తాగాలి. ఇక తాగి ఇక ఇంకా నా పనిలోకి నేను దిగాలి. ఇదిగోండి గ్యాస్ పొయ్యి కూడా క్లీన్ చేసేసాను అనమాట. లేవంగానే గ్యాస్ పొయ్యి క్లీన్ చేసేసి అప్పుడు టీ పెడతాను అనమాట. ఎప్పుడూ అంతేనండి, ఇప్పుడు కొత్త కాదు, ఫస్ట్ నుంచి అంతేనమాట. ముందు నైటు మనం క్లీన్ చేసి పెట్టుకుంటే అవసరం లేదు కదా. ఇక ఆ రోజు కనుక క్లీన్ చేయకపోతే మాత్రం ఉదయాన్నే క్లీన్ చేసిన తర్వాతే అప్పుడు నేను స్టవ్ వెలిగిస్తాను. ఫస్ట్ లేవంగానే ముందు మొహం కడుక్కొని, మొహం కాళ్ళు చేతులు కడుక్కొచ్చుకొని ఇక బొట్టు పెట్టుకున్న తర్వాతే నా పని అంతా మొదలుపెట్టి స్టార్ట్ చేసి చేసుకుంటాను. ఇంక ఇగోండి పప్పు నానిపోయినాయి. అవి పచ్చిమిరపకాయను అలాగే అల్లం మొక్క, చిన్న అల్లం మొక్క వేసి చిన్న రోలు ఉంది ఆ రోట్లో దంచుకున్నాను అనమాట. కచ్చా పచ్చాగా ఉంటేనే చాలా మంచిది కదండి. అంటే మనకి అవి ఉడికినా కూడాను మనకి పొంటి కింద పడతా ఉంటే చక్కగా బాగుంటాయి కదా. ఇక అందుకని ఇక రుబ్బుతూ ఉంటే మా వారు నా కష్టం చూడలేక ఇక మా వారు వచ్చారు. ఏంది అంత కష్టపడిపోతున్నావు ఉండు అని అని చెప్పి మా వారు చేసారు. ఒక ఒక రెండు తిప్పులు తిప్పేటప్పటికి దెబ్బకు నలిగిపోయిందనమాట.
అసలు చూస్తా ఊరుకోరండి. ఏదో ఒకటి నేను కష్టపడుతున్నాను అని అంటే అసలు చూస్తా అసలు ఊరుకోరు. ఏ అసలు నామోషి అనేది పడరండి మా వారైతే, అస్సలు అంటే అసలు పడరు. మనలో మనకి చేసుకోవటానికి నామోషి ఎందుకండి, ఎంచక్కా ఒకరికి ఒకరు తోడున్నప్పుడు తన భాగం తన సగభాగం మనమైనప్పుడు మన సగభాగం వారు కదా. ఇంకా అలాంటప్పుడు చెరి సగం చేసుకుంటూ ఉండాలి కదా. అలా చేసుకుంటా వెళ్ళిపోతేనే మనకి అన్నీ చక్కగా ఉంటాయి అన్నమాట. మాకైతే నాకైతే ఆ ఇబ్బంది అయితే లేదండి, మా వారు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక నా ఇక ఫైనల్లో నలిగిపోయింది, ఇంకా నలిగిపోయినాక ఇక అవన్నీ వేసి ఒక రెండు మూడు తిప్పులు తిప్పామంటే ఇక నలిగిపోయిద్ది. కలిపేసుకోవటమేనండి. కచ్చపచ్చగానే రుబ్బాను, మరీ మెత్తగా రుబ్బినా కూడా నూనె ఎక్కువ లాగిద్ది కదా, అందుకని అనమాట. పొంటి కింద కొంచెం అంతా పలుకులు పలుకులుగా పడింది అనుకోండి, గారి కూడా క్రిస్పీగా కరకరలాడుతూ వచ్చిద్ది. ఇక అందుకని పలుకుగాని రుబ్బుకొని ఇక గారెలు నూనె కూడా వేడెక్కింది. ఇక మా వారు ఊరు వెళ్ళాలని చెప్పి చెప్పా కదండి, రోజు వెళ్తూ ఉంటారు. ఎందుకంటే రోజు ఏం పనమ్మా అని మీరు అనుకోవచ్చు. రోజు ఎందుకంటే మా వారు ఓనుగానే చేసుకుంటారనమాట, మెకానిక్ ఫీల్డ్ మా వారిది. ఇక ఆ మగ్గాలు రిపేర్ ఏమన్నా వచ్చినా కూడాను మెకానిక్ పరంగా కూడా హార్డ్వేర్ అని చెప్తా ఉంటా కదా, మెకానిక్ మేస్త్రిలాగా చేసుకుంటూ ఉంటారనమాట. అందువల్ల రోజు మా వారు సొంతంగానే చూసుకుంటారనమాట, ఎవరిని పెట్టుకోరు. అందువల్ల రోజు వెళ్ళాల్సి వచ్చింది. ఇక నాకు ముందు నాకు వేసివ్వు, నేను తర్వాత నువ్వు తిందువుగానని అంటే ఇక రెడీ బయట కూర్చొని ఉన్నారు. ఇక అందుకని ముందు మా వారికి గబగబా వేసి ఇచ్చి పెడదామని చెప్పి పెడుతున్నాను అనమాట. ఇక నా నేను తర్వాత వేసుకుంటానండి, ఇప్పుడు నేనైతే వేయలేదు, మా వారి వరకే వేశాను. అవే ఇక మా వారికి కూడా నాకు కూడా వచ్చినాయి అనమాట. అవి ఒక వాయి కింద వేసాను అనమాట. మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ వేసాలండి. ఇక ఇదిగోండి tomato chutney ఎప్పుడు నేను చేసి ఉంచుతాను అనమాట, దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ ఉంటుందని వేసి ఉంచుతాను. ఇక అది ఉందిలే అని చెప్పి ఇక మాడుపు కారం ఉంది కదా, ఇక మాడుపు కారం కూడా వేసాను కొంచెం ఒక స్పూను. పప్పుల చట్నీ చేయలేదులేండి, tomato chutney బాగుంటుందిలే అని. దాంట్లోకి ఏమంటే తీయగా ఉంటుంది అనమాట పప్పుల చట్నీ, గారెల్లోకి బాగోదు. tomato chutney కారపొడి అయితే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది, తినబుద్ధి అయ్యిద్ది. ఒకటి బదులు రెండు తింటాం అనమాట. అందుకని ఇక అలా గా గారెల్లోకి కారపొడి అలాగే కా tomato chutney అనమాట. ఇక ఇదిగోండి, ఇక నేను కూడా పెట్టుకుంటున్నాను. నేను కనిపించలేదని చూడకుండా ఉండకండి, ఓకేనా?
మనం రోజు రెడీ అవి చేయాలంటే కుదరదండి. మనకి బిజీ బిజీ లైఫ్ ఉంటుంది. ఒకరోజు ఒకరోజు ఫ్రీగా ఉంటాము, ఒకరోజు బిజీగా ఉంటాం కదా. మన టైం బట్టి మనం సేవ్ చేసుకుంటా వెళ్ళిపోతూ ఉండాలి కదా. అలాగే నా లైఫ్లో కూడా గడుస్తూ ఉంటుంది. ఒకరోజు ఖాళీ ఉంటే చక్కగా రెడీ అయ్యి కనపడేటట్టుగా నేను తీస్తున్నాను. ఇక నాకు కుదరని పక్షంలో హడావుడిగా ఉన్నప్పుడు మాత్రం ఇక కుదరదు అనమాట. ఇక అలా కుదరని పక్షంలో ఇలా తీసుకుంటూ ఉంటున్నాను వీడియోస్ని. వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా నా ఛానల్లోకి వచ్చి ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఇదిగోండి, ఇక సాయంత్రం అనమాట. ఇది ఉదయాన్నే టిఫిన్ చేసాం కదా, ఇక సాయంత్రం మధ్యలో ఇక నేను మా వారు ఊరు వెళ్ళిపోయారు కదా, ఇక నేను కుకింగ్ అంటే ఏం చేయలేదన్నమాట. ఇక మనం ఆడవాళ్ళు ఉండామంటే ఏదో ఒకటి ఇక వేసుకొని తింటా ఉంటాం కదా. ఇదే ఉండాలి పర్టికులర్గా అని మనం ఏం ఆలోచించుకోం కదండి. నేనైతే అంతేను. ఇంక ఇదిగోండి, మా వారు వచ్చిన తర్వాత మా మరదలు గోరింటాకు పంపించింది. ఇక పంపిస్తే ఈ గోరింటాకు వేసుకుంటున్నాను అనమాట. ఇంకా వచ్చారు మా వారు, ఊరి నుంచి వచ్చారు. ఒక నిమ్మకాయి అలాగే కొంచెం అంత చింతపండు వేసుకొని ఇంక మిక్సీ పట్టుకొని గిన్నెలో కొంచెం ఒక ఎంత ఒక పావు గంట ఒక ఇరవై నిమిషాలు ఉంటే బాగా నానిద్ది కదా.
వస్తూ వస్తూ తెచ్చారనమాట. ఇంక దాంట్లోకి.
ఆ పులుపంతా ఊరి చక్కగా పండిద్ది అనమాట. ఇంకా అలాగే ఇక మిక్సీ వేసి ఇక నేను స్నానం చేసి వచ్చాను. స్నానం చేసి వచ్చిన తర్వాత ఇక గోరింటా పెట్టుకోవాలండి. ఇక ఇదంతా వేసి పక్కన పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఇక స్నానం చేయాలండి. ఇక వంట కూడా చేయాలి, కానీ ఇక ఏం వద్దు ఇప్పుడల్లా ఏం చేయబాకలే, ఇంకేదో ఒకటి తీసుకొచ్చేస్తాను బయట నుంచి, తిందాం ఏదో ఒకటి అని చెప్పి అన్నారు. ఇక అందుకని వంట కూడా ఏం చేయలేదు. ఇక గోరింటాకు వేసుకొని ఇక స్నానం చేసి వచ్చి పెట్టుకున్నాను అనమాట. గోరింటాకు పెట్టుకున్న తర్వాత ఇక మా వారు వీడియో తీస్తున్నారు. అసలు ఎంత బాగా పండిద్దోనండి, అదిగోండి అలా పెట్టుకున్నాను. నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. షాపింగ్ చేసా కదా, ఈ వీడియోలో చూపించా కదా. ఈ వీడియోలో గోరింటాకు పెట్టుకునేది ఉంది కదా, ఇంకా నెక్స్ట్ వీడియోలో ఏముందనేది తప్పకుండా చూపిస్తాను. అలాగే షాపింగ్ ఏం చేశాను అనేది కూడా చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది. పూజ చేసుకున్నాను, ఆ పూజ చేసుకున్నది కూడా చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతూ ఉంటాయండి. ఒకదాని ఒకటి పెట్టుకుంటా వస్తున్నాను కదా, అలాగే పెట్టుకుంటా వస్తాను. నా లైఫ్లో ఏం జరిగినా మీకు చూపించుకోవటమే నేను పెట్టుకున్న కాన్సెప్ట్ అనమాట. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.